గుంటూరు నగరంలోని పాత గుంటూరు బాలాజీ నగర్లో ఒక బడ్డీ కొట్టులో లిక్కర్ అమ్ముతున్న ముగ్గురిని సెబ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద పన్నెండు వేల రూపాయల విలువైన ఎనభై ఐదు లిక్కర్ల బాటిల్స్ సీజ్ చేసినట్లు వివరించారు. ఒక మహిళ, ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ప్రకటించారు.
మా సెబ్ డైరెక్టర్ గారు అయినటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే మన గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార ఐపీఎస్ గారు వారి ఆదేశాల మేరకు రానున్న ఎలక్షన్ల దృష్ట్యా మరి ఎక్కడా కూడాను ఈ అక్రమ మద్యం ఏది కూడాను అనవసరంగా ఎక్కడ సేల్స్ జరగకుండా ఉండేలాగా, అలాగే ట్రాన్స్పోర్టేషన్ లేకుండా ఉండేలాగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన వన్ టౌన్ సిఐ గారు విజయ్ కుమార్ గారు, వారి యొక్క ఎస్ఐ తులసి టీము ఏదైతే హెడ్ క్వార్టర్స్ టీం ఉందో ఆ టీంతో కలిసి రైడ్స్ జరిగిస్తా చేపిస్తూ ఉన్నాం. ఇందులో మా ఈఎస్ గారు రవి రంగారెడ్డి గారు కూడాను యాక్టివ్ పాత్ర పోషించారు. విషయం ఏంటంటే Balaji Nagar zero line children's park ఎదురుగుండా అక్రమ మద్యం సేల్స్ జరుగుతుంది అనేటువంటి సమాచారం మాకుంది. దాని మీదట మా టీమ్స్ని పంపించి వెరిఫై చేయడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు సిఐ గారు వాళ్ళ టీము వాళ్ళంతా కలిసి రైడ్ చేసి ఎనభై ఐదు క్వార్టర్ ఏదైతే బాటిల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎనభై ఐదు బాటిల్స్ పట్టుకోవడం, దాంట్లో ఎవరైతే ఈ ఆవుల సుజాత అనే ఆమె గతంలో కూడాను ఒక మూడు కేసుల్లో నేరస్తురాలుగా జైలుకి వెళ్ళి రావడం జరిగింది. ఆమెని పట్టుకొని విచారణ చేయిస్తే దాంట్లో భాగంగా మనకి ఈ అక్రమ మద్యం ఎలా సేకరించారనే దాని మీద విచారణ చేయిస్తే తన అక్క కొడుకు అయినటువంటి శ్రీనివాసు, అలాగే ఆ ఇంటి ఓనర్ ఎవరు మాలిక్ బాషా మాలిక్ బాషా వీళ్ళిద్దరూ కలిసి మద్యం షాపులకి వెళ్ళి మూడు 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 చొప్పున కలెక్ట్ చేసుకొచ్చి అవన్నీ కూడా ఒక చోట జమ చేసి వీటిని డ్రై డేస్లో కానీ లేదంటే ఈ మద్యం ఎప్పుడైతే స్పేర్ సిటీ ఉంటుందో అప్పుడు ఒక్కొక్క బాటిల్కి యాభై రూపాయలు ఎక్కువ చేసి దాన్ని అమ్మి తద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని వాళ్ళు పంచుకోవడం జరుగుతూ ఉంది. దీని మీద మా యొక్క టీములు ఎవరెవరైతే పనిచేశారో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ మరి మీ అందరి ముందు చెప్పేది ఏంటంటే ఈ మద్యం విలువ సుమారు పన్నెండున్నర వేల రూపాయలు ఉంటుంది. వాటి పది లీటర్లో చూసినట్టయితే పదిహేను పాయింట్ మూడు లీటర్ల మద్యం మనం సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భం ఎవరు తెలియజేసేది ఏంటంటే ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి, మనకు ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరిపించాల్సినటువంటి అవసరం బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. దాంట్లో మీరు కూడాను ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి.